మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి చాలామందికి కూడాను రుణ బాధలు ఎక్కువగా ఉన్నాయి. శత్రుబాధలు తగ్గిపోయినాయి, రుణ బాధలు పెరుగుతూ ఉన్నాయి. అప్పు చేస్తాం, అప్పు తీర్చడానికి ఇంకొక అప్పు చేస్తాం, కానీ మొదటి అప్పు తీర్చలేకపోతున్నాం. మరలా ఈ రెండు అప్పులు తోడవుతున్నాయి. రెండు అప్పులు తోడు చేసుకొని మూడో అప్పు చేస్తున్నాం రెండు అప్పులు తీర్చడానికి. కానీ మరలా ఈ అప్పులు ఎక్కడ తీర్చడంలో మూడో అప్పు తోడవుతుంది. ఈ మూడు అప్పులు తీర్చడానికి నాలుగో అప్పు, నాలుగు అప్పులు తీర్చడానికి ఐదో అప్పు, ఐదు అప్పులు తీర్చడానికి ఆరో అప్పు, అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు, చివరికి అప్పుల కొలిమిలో కూరుకుపోతున్నామని చెప్పుకోవాలి. మరి అసలు అప్పు చేయవలసినటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? నిజంగా ఇప్పుడు అప్పులు చేయవలసిన ఆవశ్యకతలు కొన్ని మనం మాట్లాడుకుందాం. ఒక అమ్మాయి పెళ్లి చేస్తున్నాం, అప్పు చేయవలసి వచ్చింది, చేయండి. ఇల్లు కొనుక్కుంటున్నాం, అప్పు చేయవలసి వచ్చింది, చేయండి. అంతేగాని విలాసవంతమైనటువంటి జీవితం కోసం ఒక ఐఫోన్ కొనుక్కోవాలి, అప్పు చేయాల్సిన అవసరం ఏముంది? ఏ ఫోన్ అయినా వాడుకోవచ్చు. టీవీ కావాలి, ఇంట్లో ఉన్న సమాచారం చక్కగా టీవీలో చూడటానికి ఇంత పెద్ద టీవీ కావాలి, దాన్ని అప్పు చేసుకోనాలా? ల్యాప్టాప్ కావాలి, అవసరం ఉన్నా లేకపోయినా ల్యాప్టాప్ అనేది ఒక హస్తభూషణం అయిపోయింది, అది కొనడానికి అప్పు కావాలి. పార్టీలు చేసుకోవడానికి అప్పు కావాలి, పబ్బులు తిరగడానికి అప్పు కావాలి, తప్ప తాగడానికి అప్పులు కావాలి. ఏవేవో విచిత్రమైన వస్తువులు, మనకు అవసరం లేనటువంటి వస్తువులు కూడా మన దగ్గర ఉంటే అందరూ మనల్ని వింతగా చూస్తారు, సరికొత్తగా చూస్తారు అనేటువంటి ఒక ఆలోచన భావంతో అప్పుల మీద అప్పులు చేస్తూ ఉన్నారు. అప్పు అప్పుడే విరోధం అనేటువంటిది మార్వాడీస్ కానీ వైశ్యులు కానీ చెప్పేటువంటి మాట. అప్పు తీసుకుంటే తీర్చకపోతే, తీర్చలేనటువంటి స్థితి లేనటువంటి వాళ్ళు అప్పులు చేయకూడదు. కానీ చేయవలసిన పరిస్థితులు వస్తున్నాయి ఇవాటి రోజున. ప్రతి దానికి మనం చివరికి బానిసలమైపోతున్నాం. క్రెడిట్ కార్డు తీసుకుంటారు, తీసుకుని వాడుకునేటప్పుడు ఎంత ఖర్చు పెడుతున్నామో తెలియకుండా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తాం. చివరికి కట్టేసరికి బ్యాంక్ వాళ్ళు ఇంటి మీదకి వచ్చేసరికి పరువు నష్టం. కొంతమంది కొడుకులు చేస్తున్న పనులకి తల్లిదండ్రులకు పరువు నష్టం అవుతుంది, కొంతమంది తండ్రులు చేస్తున్నటువంటి పనులకి కొడుకులకు పరువు నష్టం జరుగుతుంది. ఇలా ఎంతకాలం బాధపడుతూ ఉండాలి? అప్పులు తీర్చడానికి, అసలు అప్పులు అవ్వడానికి గల కారణం ఒకటి తెలుసుకుందాం ముందు. ముఖ్యంగా మన జాతకంలో కుజ శుక్రగ్రహ ప్రభావం ఒకటి ఉంటుందండి. వీటి కాంబినేషన్ అంటే మన జన్మంలో కుజుడున్నా, ద్వితీయంలో ఉన్న, చతుర్థంలో ఉన్న, షష్టమ సప్తమ అంటే ఒకటి రెండు నాలుగు ఆరు ఏడు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో కుజుడు ఎక్కడున్నా సరే మనం రుణగ్రస్తులు అవ్వడం అనేది ఖచ్చితం. దాంతోపాటు శుక్రుడు చూస్తూ ఉన్నా, అంటే శుక్రుడు మూడో స్థానం నుంచి కానీ ఐదో స్థానం నుంచి కానీ, లేదా శుక్రకుజుడు కలిసి ఉన్నా, శుక్రస్థానంలో కుజుడు ఉన్నా కుజస్థానంలో శుక్రుడు ఉన్నా తప్పనిసరిగా అప్పుల బాధన పడవలసిందే.
ఇక్కడ అప్పులు బాధలు పట్టమే కాదండి, ఇచ్చిన అప్పులు కూడా వెనక్కి తిరిగి రాకపోవడం. మనం ఒక వంద రూపాయలు అప్పు ఉంటాం, లక్ష రూపాయలు వచ్చినాయి, వంద రూపాయలు తీర్చడం చిటికలో పని. కానీ వంద రూపాయలు అప్పు మాత్రం తీర్చలేక లక్ష రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నాం. వీటికి వడ్డీలు కడుతూనే ఉన్నాం. ఈ లక్ష తీర్చడానికి ఇంకో రెండు లక్షలు తెస్తాం, అయిపోయాయి. రెండు లక్షలు, మూడు లక్షలు, అట్లా అప్పుల మీద అప్పులు పెరిగిపోతూనే ఉన్నాయి. మరి ఇలాంటి అప్పులు తీరాలి అంటే ఏం చేయాలి? కుజగ్రహ అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే, మనం నవగ్రహాలకి మంత్రాలతో హోమం చేస్తూ ఉంటాం. మనకి మొత్తం అరవై నాలుగు రకాల సమిధలు ఉంటాయండి. వీటిల్లో నవగ్రహాలకి తొమ్మిది రకాల సమిధలు ఉన్నాయి. వీటిల్లో మనకి కుజుడికి అర్క సమిధమాదిత్యాయ అంటే జిల్లెడు చెట్టు మన చంద్రుడికి వాడుతూ ఉంటాం. పాలాశకం సోమాయ, అలాగే పాలాశం చెట్టు ఏదైతే ఉంటుందో ఆ చెట్టు చంద్రుడికి వాడుతూ ఉంటాం. అలాగే కుజుడికి వచ్చేసరికి చంద్రకర్ర అనేటువంటిది, చంద్రకట్టెలు ఉంటాయి. మనం ఇక ఎక్కువగా వెనకటి సినిమాల్లో వాడుతూ ఉంటాం, వీడి కళ్ళు చంద్ర నిప్పుల్లాగా ఉన్నాయిరా అని చెప్పి. చంద్రకర్రకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే చంద్ర కుజుడికి ప్రీతికరం, అది ఎర్రగా ఉంటుంది. ఒకసారి ముట్టుకుందా చివరి వరకు తుద వరకు కూడాను కాలుతూనే ఉంటుంది. అది ముట్టుకోవటమే చాలా చాలా కష్టం. అందుకనే బ్రాహ్మలు హోమాలు చేసేటప్పుడు కూడా నెయ్యి వేస్తాం చూడండి, సృక్సృవారు అంటాము. వాటిని కూడా చంద్రకర్రతోనే తయారు చేస్తాం. ఎన్నిసార్లు అగ్ని దగ్గర తీసుకెళ్తున్నా కూడాను అది తొందరగా ముట్టుకోదు, నెయ్యి వేస్తున్నా కూడా. అంత దృఢంగా ఉండేటువంటిది. మన అప్పులు ఎంత దృఢంగా ఉంటాయో చంద్రకర్ర కూడా అంతే దృఢంగా ఉంటుంది. ఈ చంద్రకర్రని తెచ్చుకోండి. చిన్న చిన్న పేళ్ళు ఇంతింత ముక్కలు లాంటివి తెచ్చుకోండి. ఒక మూడు తెచ్చుకోండి, మూడే మూడు ముక్కలు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మంగళవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు రాహుకాల సమయం ఉంటుంది. ఈ సమయంలో ఈ ఒక చోట చక్కగా ప్రశాంతంగా కూర్చోండి. ఇంట్లో ఒక బౌల్ పెట్టుకోండి, కిరోసిన్ పెట్టుకోండి, లేదా పెట్రోల్ పెట్టుకోండి, అగ్గిపుల్ల, కర్పూరం ఇవి తెచ్చిపెట్టుకోండి. చక్కగా మీకున్నటువంటి అప్పు అంటే మొత్తం ఒక చోట పది లక్షలు, ఒక చోట పదిహేను లక్షలు, ఒక చోట ఇరవై లక్షలు ఉందనుకుందాం. ఇరవై పదిహేను ముప్పై ఐదు, ముప్పై ఐదు పది నలభై ఐదు లక్షలు. నలభై ఐదు లక్షల సంఖ్యని దాని మీద వేయండి. అంకెల్లోనే వేసేయండి. వేసి ఒక చిన్న గిన్నె ఒకటి చెప్పాను కదా బౌల్ తెచ్చుకోమని, అది స్టీల్ది కానీ ఇత్తడిది కానీ ఇనుపది కానీ రాయిది కానీ అయి ఉండాలి. పొరపాటున గాజు మాత్రం పెట్టకండి, పగిలిపోతుంది. కాబట్టి ఈ చండ్ర కట్టెని ఏదైతే మనం అంకె రాసామో దానిని ఆ బౌల్లో పెట్టి దాని మీద కర్పూరం చక్కగా పౌడర్ లాగా తయారు చేసి వేసి దాని మీద కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ పోసి చక్కగా కాల్చడం మొదలుపెట్టండి. అది పరిపూర్ణంగా కాలిపోవాలి, కొద్దిగా కూడా మిగలకూడదు. తొందరగా అంటుకోదు, అంటుకుందంటే వదిలిపెట్టదు. కాబట్టి అది పరిపూర్ణంగా పూర్తయ్యేంత వరకు కాల్చి ఆ భస్మం ఏదైతే ఉంటుందో బౌల్లో ఉంటుంది కదా, అది పొరపాటున కూడా కొంచెం కూడా ఇంట్లో పడకుండా పూర్తిగా తీసుకుని వెళ్ళి ఎక్కడైనా నీళ్ళల్లో కలిపేసి రాండి. నీళ్ళల్లో కలిపి ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని రాండి. ఇలా మూడు మంగళవారాలు, మంగళవారం మధ్యాహ్న సమయంలో మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల లోపల ఎవరైతే చంద్రకట్టె మీద మీ సంఖ్యని, అప్పుల సంఖ్యని రాసి కాలు చేసి ఆ బూడిద నీళ్ళలో వేస్తారో వాళ్ళ అప్పులు ఒక్కసారిగా పది కోట్లు వచ్చి పడతాయని చెప్పను, కానీ అప్పులు తీరేటువంటి మార్గం మాత్రం తప్పనిసరిగా కనపడుతుందని చెప్పుకోవచ్చు. ఇది తంత్ర పరిహార శాస్త్రంలో చక్కగా చెప్పబడింది. ఈ యొక్క తంత్రాన్ని అందరూ వాడుకోవచ్చు. అందరూ కూడాను రుణ విముక్తులై ఆ లక్ష్మీదేవి అనుగ్రహ ప్రసాదాన్ని పొందాలని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.